ఈరోజు జిల్లా అధికారి దృష్టికి రైతుల సమస్యలు వాళ్ళ దృష్టికి తీసుకురావాలన్న ఆలోచనతో రైతులందరూ కూడా వాళ్ళు మొన్న ఎడగారు కాలంలో వాళ్ళు యూరియా కోసం పడ్డటువంటి కష్టాలు, మరి అదే విధంగా రేపు ఒక 10 రోజుల నుంచి వరి కోతలు మొదలవుతున్నాయి. గిట్టుబాటు ధర గురించి కలెక్టర్ గారికి విన్నవించేదానికి ఈ 4 ప్రాంతాల నుంచి రైతులు కలెక్టర్ గారిని కలవాలని ఒక ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరు మీద జరిగితే ఎక్కడ పట్టు పోలీసులు ఆపేస్తున్నారండి. జొన్నవాడి కాడ ఆపేశారు, ఇరుగాలమ్మ గుడి దగ్గర ఆపేస్తున్నారు, ఆమాచర్ల కాడ ఆపేస్తున్నారు, సర్వేపల్లి పక్కన నుంచి అక్కడ ఆపేస్తా ఉన్నారు. ఇప్పటికిప్పుడు ఒక 1000 మంది అదిగో అక్కడ ఆపేస్తున్నారు. ఏం అవసరమయ్యా? ఏదేమన్నా కర్రలా, కత్తులా, లేకపోతే మిమ్మల్ని తిట్టటమా, కొట్టాలనా? ఏమీ లేదు కదా. కలెక్టర్ గారికి ఆయమ్మ పట్టుకునేట్టున్నాయి. ఎండాకాలం అంతా మా ఆడవాళ్ళు మగోళ్ళు క్యూలల్లో నిలబడి రాత్రి పగలు సత్తా ఒక్క కట్ట యూరియా దొరికేది గగనం అయిపోయిందండి. పంటలు సరిగ్గా పండేటట్లు లేవు. కనీసం వడ్ల ధరన్నా గిట్టుబాటు ధర మీరు శ్రద్ధ తీసుకుంటే రైతులు బయటపడతారు, లేకపోతే పూర్తిగా నష్టాల పాలవుతారని ఆయనకి చెప్పడానికి ఇక్కడికి రైతులు రావటం జరిగిందండి. అంతే తప్ప ఇదొక పార్టీ షోగానో ఒక పార్టీ స్టంట్ గానో ఎవరు చూడాల్సిన అవసరం లేదండి. మరి అదే విధంగా ఈరోజు వచ్చే తరం కూడా యూరియా ఇదే రకమైన ఇబ్బందులు ఎదుర్కొంటామని చెప్పి చాలా మంది అధికారులు మాట్లాడుతూ వింటున్నాం. మేము అడిగేది ఒకటేనండి, 50% మించి యూరియాని వ్యాపారాలకి వ్యాపారస్తులకి ఎందుకు ఇచ్చారు అని అడుగుతున్నాం మేము. లక్షణంగా సొసైటీలు ఉన్నాయ్యా, ప్రతి ఊర్లో సొసైటీ లింకప్ అయింది, ఆర్బీకేలు ఉన్నాయి, ఎరువులు నేరుగా రైతులకు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటే వ్యాపారస్తులకు ఇచ్చేశారు. సాక్షాత్తు మంత్రి గారే చెప్తున్నారు 50% కంటే ఎక్కువ ఇవ్వటం వల్ల ఈ ఇబ్బందులు వచ్చినాయని చెప్తున్నారయ్యా. మేము అడుగుతున్నది ఒకటే, ఎవరి లబ్ధి కోసం ఇచ్చారండి? గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆర్బీకేల ద్వారా గ్రామాల్లో అందరికీ ఎక్కడ కూడా తోపులాట లేదు, తగువు లేదు, తంట లేదు, అర్ధరాత్రులు రాళ్లు పెట్టుకొని పడుకునేటటువంటి పరిస్థితి లేదు, అందరికీ సమృద్ధిగా అందింది. ఒకవేళ ఈ రోజు ఏదైనా ఇబ్బంది జరిగితే అదే సొసైటీల ద్వారా మీరు ఏర్పాటు చేస్తుంటే రైతులు ఈ విధంగా రోడ్డును పడేటటువంటి పరిస్థితి లేదని మనవి చేస్తూ, ఇప్పటికైనా సరే అధికారులు కళ్ళు తెరవండి. ఈరోజు ప్రభుత్వం మీది, యంత్రాంగం మీది, రైతులందరూ ఇబ్బంది పడుతున్నారని మీ దృష్టికి తీసుకురావడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన మా నాయకుడు ఇచ్చిన పిలుపు మేరకు రైతులు వచ్చారండి ఇక్కడికి. కాబట్టి అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ శాఖ వారు ముఖ్యంగా, అయ్యా మీరు ఆడవాళ్ళని లోపల పంపిపోతే మమ్మల్ని కింద దోస్తుంటారు, ఎక్కడైనా మేము ఏం చేయటంలా కలెక్టర్ గారికి కాగితం ఇచ్చేసి కలెక్టర్ గారికి దండం పెట్టి మా రైతుల పరిస్థితి చూడమని దానికే మేము ఇక్కడికి రావటం జరిగిందని మనవి చేస్తూ, ఈనాడు ఇక్కడికి ఇన్ని అంశాలు ఉన్నా కూడా కోవూరు, సర్వేపల్లి, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్ కి సంబంధించినటువంటి రైతాంగం అంతా కూడా ఇక్కడికి రావటం ఎంతో సంతోషదాయకం. బాధ్యత తెలిసిన రైతాంగం, బాధ్యత తెలిసిన పార్టీ, అందరం కూడా ఒక్క తాటి మీద నిలబడి రైతు గండగా నిలబడాలనే ఆలోచనతో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు మీరందరూ ఇక్కడ రావటం పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.